దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై ఆయన తల్లి మహానంద కుమారి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మాగంటి గోపీనాథ్ మృతిపై విచారణ చేయాలని ఆమె పోలీసులను ఆశ్రయించారు. రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై ఆయన తల్లి మహానంద కుమారి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మాగంటి గోపీనాథ్ మృతిపై విచారణ చేయాలని ఆమె పోలీసులను ఆశ్రయించారు. రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై ఆయన తల్లి మహానంద కుమారి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మాగంటి గోపీనాథ్ మృతిపై విచారణ చేయాలని ఆమె పోలీసులను ఆశ్రయించారు. రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు మాగంటి గోపీనాథ్ తల్లి. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై ఆయన తల్లి మహానంద కుమారి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మాగంటి గోపీనాథ్ మృతిపై విచారణ చేయాలంటూ ఆమె పోలీసులను ఆశ్రయించారు. రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు మాగంటి తల్లి మహానంద కుమారి.